ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి గీత. గీత ద్వారా స్ఫూర్తి. ముఖ్యంగా మన మనస్సు రెండు రకాలుగా ఉంటుంది. మంచి గుణాలతో కూడి మరియు చెడు గుణాలతో కూడి ఉంటుంది. ఈ మనస్సులో ఈ మంచి చెడులు యొక్క ప్రభావం ఏది ఎక్కువ ఉంటే మనసు దాని పరిణామముగా ప్రభావం కనబడుతూ ఉంటుంది. దాన్ని బట్టే ఒకడు మంచివాడని ఒకడు చెడ్డవాడని మనము నిర్ణయం చేస్తూ ఉంటాం. భగవంతుడు మనకు చెప్పినది ఏమిటంటే, సమాజానికి మంచి జరిగే కార్యాలు, మరలా తనకి తన కుటుంబానికి మంచి జరిగే కార్యాలు, ఈ రెండు మనము దృష్టిలో పెట్టుకోమని భగవంతుడు చెబుతాడు. తన కుటుంబానికే లేదా తనకే మంచి జరగాలని మంచివాడు కోరుకుంటాడు, చెడ్డవాడు కోరుకుంటాడు. ఏ పనులు చేసినా కుటుంబం కోసమే కదా నేను చేస్తున్నాను అనే డైలాగ్స్ మనం ఎప్పుడూ వింటూ ఉంటాం. అంటే తన కుటుంబము బాగుండాలని ప్రతి ఒక్కరూ చెడ్డ పనులు కావచ్చు, మంచి పనులు కావచ్చు చేస్తూ ఉంటారు. ఇక్కడ కుటుంబము కాకుండా సమాజానికి కూడా మంచి జరగాలి, సమాజం యొక్క మంచిని కూడా కోరుకుంటూ చేసేటటువంటి కార్యాలు మంచి కార్యాలుగా మనము అనుకోవాలి. అలాంటి మంచి పనులు కూడా నా మీద భారం పెట్టే చెయ్యాలి. అంటే భగవంతుడు అనేవాడిని మనము మన పనులలో తప్పకుండా విస్మరించరాదు అని భగవంతుడే స్వయముగా చెప్పిన మాటలు. భగవంతుడు చెప్పినటువంటి ఈ మాటల ద్వారా మనము ఆనందముగా జీవిస్తాము, సంతోషాన్ని పొందుతాము. మన మనసులో జరిగేటటువంటి మంచి చెడులను బుద్ధి ద్వారా మనము చేసే పనులను సమీక్షించాలి. అలా సమీక్షించి ఏది మనకు సమాజానికి మంచి ఫలితాన్ని ఇస్తుందో అలాంటి పనులను చెయ్యడానికి మనము ప్రేరణ పొందాలి. మన బుద్ధి ద్వారా ఆ కార్యాల యొక్క ఫలితాన్ని మొదటగానే ఫీల్ అవుతూ ఆ కార్యం మనం చేసే పనుల్ని మనం ఎంచుకోవాలి. వ్యసనాలకు లోనైన వ్యక్తి తను వ్యసనం చెయ్యడం వల్ల తను నష్టపోవడమే కాదు, తన కుటుంబాన్ని, తన పిల్లలని, తన తల్లిదండ్రుల్ని మరియు తన బంధువులని, తన స్నేహితులని, తన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా ప్రభావితం చేస్తాడు. దానివల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటారు. ఒక మనిషి తన వ్యసనము ద్వారా ఇంతమందిని ప్రభావం చేస్తూ ఉన్నాడనమాట. ఒక మనిషి మంచి ప్రవర్తనతో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళందరిపైన ఆ ప్రభావం అనేది ఉంటుంది. వ్యసనాలు లేకుండా ఆరోగ్యవంతమైన వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు అతను యొక్క పనులు, కార్యాలు ప్రభావము ఆ ఇంటి మీద ఉంటుంది. తండ్రి ఆరోగ్యంగా ఉంటే పిల్లలకు, భార్యకు, తల్లిదండ్రులకు, తన మిత్రులకు, తన బంధువులకు అందరికీ తను ఎంతో మేలు చేసినట్టే.
ఇది ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది. అంటే ఒక మనిషి మంచి గుణాలతో, మంచి పనులతో ఏ విధంగా సమాజాన్ని ప్రభావితం చేస్తున్నాడు అనేది మనకు స్ఫూర్తి గీత ద్వారా లభిస్తుంది. ఏ పని చెడ్డదో, ఏది సమాజానికి నష్టం కలిగిస్తుందో అది త్యజిస్తూ మన మనస్సుని కంట్రోల్ చెయ్యాలి. ఇక్కడ భగవద్గీతలో మనకి లభించినటువంటి స్ఫూర్తి. తరువాతది రేపు విందాం. జై శ్రీకృష్ణ.